నమస్తే అందరికీ, welcome to Nageshnani vlogs. Please subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి అసలు. ఏంటంటే ఈ వీడియో దేని గురించి అంటే మౌనిటేషన్, యూట్యూబ్ మౌనిటేషన్ గురించి ఈ వీడియో. చాలా మంది చాలా తప్పులు చేస్తున్నారు, నేను కూడా తప్పు చేసిన యూట్యూబ్ మౌనిటేషన్ దాని విషయంలో. అందుకని చెప్పేసి ఫస్ట్ నా గురించి చెప్తాను, ఏమైంది నా యూట్యూబ్ నేను ఎలా మౌనిటేషన్లో తప్పు చేశాను మొత్తం చెప్పేసి, మౌనిటేషన్ ఎలా తప్పులు చేయకూడదు, ఏం చేసుకోవాలి అని చెప్పేసి ఫుల్గా అయితే ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. ఏంటంటే ఫస్ట్ నేను మౌనిటేషన్ ఏం చేశాను అంటే 4000 గంటలు మౌనిటేషన్ అయిపోయింది. అలాగే 1000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగే 90 రోజుల్లో 5 మిలియన్లు అయితే వ్యూస్ కొట్టుకున్నా, 5 మిలియన్లు వ్యూస్ కొట్టుకున్నా. నేనేం చేసినా అంటే మౌనిటేషన్ అయ్యింది కదా అని చెప్పేసి మౌనిటేషన్కి అప్లై చేసుకున్నా. డాలర్లు పడలేదు, ఏం పడలేదు, నేను మౌనిటేషన్కి అప్లై చేసుకున్నా. ఏం చేసినా అంటే అదే తప్పు, మౌనిటేషన్ అవుతుంది, నా సబ్స్క్రైబర్స్ పెరిగారు, వాచ్ టైం వచ్చేసింది, అంతా అయిపోయింది అని చెప్పేసి నేను మౌనిటేషన్ చేసుకున్న దాంట్లో నాకు మౌనిటేషన్ వాడు క్యాన్సిల్ చేశాడు. ఎందుకు చేశాడు నాకు అర్థం కావట్లే. చాలా ఆలోచించా, ఎందుకు నాకు మౌనిటేషన్ అయింది కదా, నాకు అకౌంట్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాచ్ టైం అయిపోయింది, ఎంత అయిపోయింది, నాకెందుకు మౌనిటేషన్ అవ్వలేదు అని చెప్పి చాలా తనకులాడినా. ఏంటంటే మనము అంతా అయిపోయినాక 4000 గంటలు కొట్టుకున్నాక మనకు ఫస్ట్ బిగినర్స్ ఏంది, చాలా మంది 3000 వాచ్ టైం, 3000 గంటలు వాచ్ టైం అవర్స్ లేదంటే 500 మంది సబ్స్క్రైబర్స్ అయితే మనం మౌనిటేషన్ అయిపోతుంది, మనకు మనం అప్లై చేసుకోవచ్చు, మనకు ఆ మౌనిటేషన్ అయిపోయినాక అనుకుంటారు. అది రాంగ్. అలాగే చాలా మంది ఫుల్ మౌనిటేషన్ అవుతుంది, 4000 గంటలు వాచ్ టైం అవర్స్ లేదా 1000 మంది సబ్స్క్రైబర్స్, అది అయిపోయింది అనుకో ఇంకా మనం అప్లై చేసుకున్నాము, మనకు మన మనీ వచ్చేస్తుంది అని చెప్పి చాలా మంది అనుకుంటారు. అది రాంగు. మనకి ఏందిరా అంటే మనం వాచ్ టైం అయిపోయినా కూడా మనకు $10 మినిమం డబ్బులు మన అకౌంట్లో డబ్బులు ఉండాలి. మన యూట్యూబ్లో $10 ఉన్న తర్వాత 10-15 డాలర్లు ఉన్న తర్వాత మనం అప్లై చేసుకోవాలి మోనిటేషన్కి. చేసుకున్న తర్వాత మనకు అప్పుడు మనీ రావడం స్టార్ట్ అవుతుంది. మనకు యూట్యూబ్ వాడు చూసి కన్ఫర్మ్ చేసి యూట్యూబ్ వాడు మనకు పంపిస్తాడు. అప్పుడు అలా అప్పటి నుంచి మనకైతే డబ్బులు రావడం స్టార్ట్ అవుతుంది. చాలా మంది బిగినర్స్ గుర్తుపెట్టుకోండి, మీకు 500 సబ్స్క్రైబర్స్ వచ్చి 3000 గంటలు వాచ్ టైం అయిపోతే మనకు అప్లై చేసుకోవాలి, లేదంటే 4000 గంటలు వాచ్ టైం అయిపోయి 1000 గంటలు సబ్స్క్రైబర్స్ వస్తే మనం చేసుకోవాలి, లేదంటే 500 గంటలు వాచ్ టైము 90 రోజుల్లో 3 మిలియన్లు అయిపోయింది అలా అనుకోకండి. మీకు ఫుల్ మోనిటేషన్ అయిపోయినా కూడా మీకు డాలర్లు అనేవి పడతాయి. పడిన తర్వాత మళ్ళీ అప్లై చేసుకుని మీకు గూగుల్ పిన్ రావడం జరుగుతుంది, అన్నీ వస్తాయి. లేదంటే రాంగ్గా వెళ్ళారనుకో మీకు మోనిటేషన్ అనేది కష్టము. అదే కాకుండా కాపీ రేట్స్ పడుతున్నాయి, వీళ్ళు కాపీ స్ట్రైక్లు పడుతున్నాయి. చాలా మందికి మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నారు. మ్యూజిక్ యాడ్ చేయకుండా ఓన్ వాయిస్ ఇవ్వండి. ఓన్ వాయిస్ ఇచ్చారనుకో చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంది మీకు. ఈ కాపీ రేట్లు పడవు, ఏం పడవు. మీ నీట్గా తమ్నెల్ క్రియేట్ చేసుకుని నీట్గా పెట్టుకొని వీడియోస్ చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ అవుతాయి. నేను కూడా బిగినరే, అందుకే చెప్పి మీకోసం నేను కూడా చేస్తున్న వీడియోలు. అందుకే ప్లీజ్ మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది బిగినర్స్ అయితే ఇలాంటి మిస్టేక్లు చేయకండి. 1000 గంటలు వాచ్ టైం, 1000 గంటలు సబ్స్క్రైబ్స్ కొట్టుకోండి, 4000 గంటలు వాచ్ టైం కొట్టుకోండి. తర్వాత $10 15 డాలర్లు డబ్బులు పెట్టుకొని అకౌంట్లో తర్వాత మోనిటేషన్కి వెళ్ళండి. తర్వాత మోనిటేషన్ అయిపోతుంది అకౌంట్. ఈ విధంగా అయితే ఉంటుంది.
చూశారు కదా. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫుల్గా వీడియో చూడండి. మీకు టెక్ వీడియోలు చాలా వస్తుంటాయి, టెక్ వీడియోలు చూడండి, ఒకటికి 10 సార్లు టెక్ వీడియోలు చూడండి. యూట్యూబ్ బిగినర్స్ చాలా మిస్టేక్ చేస్తున్నారు, ఆ మిస్టేక్ని మార్చుకోండి. చాలా మంది కొత్తగా వచ్చేవాళ్ళు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది, అందుకని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ప్లీజ్ మన ఛానల్ కూడా like, comment and subscribe. Thank you everyone. Please like and comment, subscribe.